నేరస్తుడు ఎంత తెలివిగా నేరం చేసినా ఎక్కడో ఏదో ఒక పొరపాటు చేస్తూనే ఉంటాడు, పోలీసులకు చిక్కుతూనే ఉంటాడు. అయితే ఓ హంతకుడు నేరం చేసిన ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ఓ పెండ్లి పత్రిక ఆధారంగా పోలీసులకు చిక్కాడు. అందుకు అతడికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. పుట్టపర్తి రూరల్ గుడిబండ మండలం దిన్నెహట్టికి చెందిన తిప్పేస్వామి భార్య కరియమ్మలకు ఇద్దరు సంతానం. భార్యపై అనుమానంతో చిన్న కుమారుడు శివలింగయ్య తనకు పుట్టలేదని భావించిన తిప్పేస్వామి పసికందును చంపాలని నిర్ణయించుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండవ తేదీన ఉదయం దసరా పండగ పర్వదినాన్ని పురస్కరించుకొని దిన్నెహట్టి సమీప పొలంలోని మారెమ్మ జమ్మికట్టుకు ప్రదక్షిణ చేద్దామని భార్య కుమారుడిని పిలుచుకొని వెళ్ళాడు. కుమారుడు శివలింగయ్యను ఎత్తుకొని కరియమ్మ ప్రదక్షిణ చేస్తూ ఉండగా తిప్పేస్వామి పిల్లాడిని లాక్కొని పరారయ్యాడు. తన మామిడి తోటలోకి వెళ్ళి చిన్నారిని గొంతు నిలిమి చంపేశాడు. అక్కడే గొయ్య తీసి పాతిపెట్టి పారిపోయాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ పద్దెనిమిదిన గుడిబండ పోలీస్ స్టేషన్లో భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి ఇంతకాలంగా పోలీసులు నిందితుడిని పట్టుకోలేకపోయారు. కుమారుడిని చంపి పరారైన తిప్పేస్వామి కర్ణాటక రాష్ట్రంలోని హసన జిల్లా ఆర్దరు గ్రామానికి చేరుకున్నాడు. జవారప్ప వద్ద కృష్ణగౌడగా పేరు మార్చుకొని వ్యవసాయ పనులు చేసుకుంటూ ఉండేవాడు. అదే ప్రాంతానికి చెందిన తార అనే మహిళను పెళ్లి చేసుకున్నాడు. వీరికి తులసి మరియు సౌమ్య ఇద్దరు కుమార్తెలు జన్మించారు. అయితే తిప్పేస్వామి స్వగ్రామం దిన్నెహట్టిలోని స్నేహితుడు గొల్ల నాగరాజు అలియాస్ బాంబే నాగరాజుతో రహస్యంగా కొనసాగిస్తూ ఉండేవాడు స్నేహాన్ని. అప్పుడప్పుడు ఊళ్ళోని విషయాలు ఆరా తీసుకునేవాడు. తిప్పేస్వామి తండ్రి చిత్తప్ప ముసలివాడు అయ్యాడని, మొదటి భార్య కరియమ్మ కూడా గ్రామంలో లేదని, బెంగళూరుకు వెళ్ళిపోయిందని, కొడుకును చంపిన విషయం గ్రామస్తులంతా మర్చిపోయారని, పోలీసులు కూడా కేసు లేదని నాగరాజు చెప్పాడు. ఊరికొచ్చి భూమి భాగం పరిష్కారం చేసుకోవాలని తిప్పేస్వామికి సలహా ఇచ్చాడు అతని స్నేహితుడు. ఈ క్రమంలో తిప్పేస్వామి అలియాస్ కృష్ణగౌడ నాలుగు నెలల క్రితం తన చిన్న భార్య తార కూతురు సౌమ్య పెళ్లికి రావాల్సిందిగా వివాహ ఆహ్వాన పత్రికను నాగరాజుకు పంపాడు. నాగరాజు మరియు అతడి భార్య న్యామనహల్లిలో వివాహానికి హాజరై వచ్చారన్న విషయం గ్రామస్తులకు తెలిసింది. దీనిపై సమాచారం అందడంతో పోలీసులు పెనుగొండ డిఎస్పి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. పోలీసులు నాగరాజును విచారించి ఇంట్లో తనిఖీ చేసి పెళ్లి పత్రికను సేకరించారు.
నాగరాజు సలహా మేరకు భూముల బాగా పరిష్కారం కోసం సోమవారం తన తమ్ముడు చిత్తప్ప మరియు చెల్లెలు కంచమ్మతో పెద్ద మనుషుల ద్వారా మాట్లాడడానికి అందలపల్లికి వెళ్లేందుకు దిన్నెహట్టి బస్టాండ్ వద్దకు తిప్పేస్వామి చేరుకున్నాడన్న సమాచారంతో మడకశిర రాజు సిఐ రాజకుమార్, గుడిబండ ఎస్ఐ మునిప్రతాప్ సిబ్బందితో కలిసి వలపన్ని అతన్ని పట్టుకున్నారు. ఇరవై ఆరేళ్లుగా పోలీసుల నుంచి తప్పించుకు తిరుగుతున్న తిప్పేస్వామి అలియాస్ కృష్ణగౌడను చాకచక్యంగా పట్టుకున్న Penugonda D S P Venkateswarlu, Madakasira C I Rajkumar, Gudibanda S I Munipratap సిబ్బందిని ఎస్పీ రత్న అభినందించారు. అయితే ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలిసి తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.